Welcome to NR news. శ్రీకాళహస్తిలో స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల పునఃప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో MLA బొజ్జల సుధీర్ రెడ్డితో పాటు JNTU వైస్ ఛాన్సలర్ మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు. కార్యక్రమంలో MLA విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి 1997లో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్న సమయంలో శ్రీకాళహస్తి ఆలయానికి అనుబంధంగా శ్రీకాళహస్తీశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీని ఏర్పాటు చేశారు. అదేవిధంగా JNTU వైస్ ఛాన్సలర్ మాట్లాడుతూ 2025-26 అకాడమిక్ సంవత్సరానికి గాను శ్రీకాళహస్తిలో 3 అడ్వాన్స్డ్ కోర్సులు, ECE, EEE కోర్సులను ఆగస్టు 2వ వారంలో ప్రారంభిస్తున్నామని అన్నారు.
రెడ్డి గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జై బొజ్జల గోపాలన్న ఆశయాలను, గోపాలన్న ఆశయాలను, గోపాలన్న ఆశయాలను. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జై బొజ్జల, జై బొజ్జల.
నాకు ఎలక్షన్ గెలిచినప్పుడు కూడా రాలే. ఈరోజు మళ్ళా మా నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మళ్ళా తిరిగి దివి నుంచి భూమికి తిరిగి వచ్చినట్టు అంత ఆనందం ఉంది నాతో పాటు. ఎందుకంటే మా నాన్నగారు కల స్కిట్ కాలేజ్ 1997లో ప్రారంభించిన ఈ స్కిట్ కాలేజు రంగరంగ వైభవంగా ఎన్నో ఈసీ గారు వచ్చారా? వచ్చాడు. Welcome to Kalahasti. Krishna Reddy గారు నాకు తిరిగి వచ్చినట్టే ఉంది. కేవలం దీని క్రెడిట్ అంతా కూడా ఒక్కరికే ఇస్తానండి. నేను పడిన కష్టం పడ్డాను, కానీ దీని వెనకాల ఉండేది ఒకటే మనిషి. మళ్ళా ఈ Srikalahasti institute of technology JNTU revive అయింది, మళ్ళా తిరిగి జీవం పోసుకుందంటే కేవలం దీనికి ఒకటే ఒకరు నారా లోకేష్ అన్న గారు. వాళ్ళకి నేను మనస వాచ కర్మన ఎల్లకాలం నేను ఆయన రుణపడి ఉంటాను. మేము మా కుటుంబం అని చెప్పి తెలియజేసుకుంటూ అంటే 1997లో ఈ స్కిట్ కాలేజు ప్రారంభించినప్పుడు నాకు బాగా గుర్తు, మేము చిన్న పిల్లకాయలు. మా నాయన దగ్గరికి వచ్చి, సార్ స్కిట్ కాలేజ్ జాయిన్ కావాలి, డిస్కౌంట్ కావాలి సార్, సార్ స్కిట్ కాలేజ్లో ఒక చిన్న ఉద్యోగం కావాలి సార్, స్కిట్ కాలేజ్ ఇది కావాలి అని చెప్పి రోజుకి 30-40 మంది వచ్చేవారు. ఇంకా టైమ్ ఆఫ్ అడ్మిషన్స్ ఎంత డిమాండ్ ఉండేదండి స్కిట్ కాలేజ్కి. ఆడ సీట్ దొరికితే చాలు నాయన దేవుడు అని చెప్పి దేవుడు పోయి గుడి పట్టుకొని సీట్ వస్తే చాలు అని చెప్పి అటు అంత డిమాండ్ ఉండేది. నేను ఈరోజు మాట ఇస్తా ఉన్నాను, వచ్చే 29 ఎలక్షన్స్ లోపల దానికి 100 రెట్లు డిమాండ్ క్రియేట్ చేసే చేస్తాను. ఎందుకంటే స్కిట్ కాలేజు రేడియస్ వైజ్ చూస్తే చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజ్ తక్కువ ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజ్ అసలు లేవు. ఇక్కడ best is branding. JNTU brand is the most important thing God has given us. So Kalahasti JNTU Anantapur అనేది ఈరోజు తీసుకోవడం ఇంత ఫాస్ట్గా చేయడం అనేది వీసీ గారు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. వచ్చి వర్క్ స్టార్ట్ అయింది, కొండ చుట్టూ వర్క్ స్టార్ట్ అయింది. ఇవన్నీ మీరు ఎందుకు చేయలేదయ్యా? మొన్న హాస్పిటల్ పోయింటే అక్కడ స్టిక్కర్ వేసింది. దేనికి? మధుసూదన్ రెడ్డి ఓపెన్ చేశాడు, స్టిక్కర్ వేసింది. దాన్ని పట్టుకొని మా నాయనకి పత్రం ఇస్తాడు. కనీసం అదన మంచి పని చేశారు మధు, మా నాయనకి ఇచ్చావు. పోనీ వైసీపీ కూడా ఇచ్చుంటే అది దరిద్రంగా ఉండేది. ఆనందంగా ఉంది, మా నాయన పత్రం ఇచ్చాడు. నేనైతే ఎక్కడ మీది పెట్టిన శిలా పథకాలు ఎక్కడ ముట్టుకోలే, ఏమి చేయలే, మొత్తం తిరుక్కో. నువ్వు పెట్టిన శిలా పథకం ఒకటన్నా ఏడన్నా మిస్సింగ్ ఉంటే చెప్పు, నా డబ్బులతో నేను చేపిస్తాను, ఇబ్బంది లే. అంటే ఈయన శిలా పథకాల మీద ఇంట్రెస్ట్ దీని మీద పెట్టుంటే ఆ రోజు శ్రీకాళహస్తి ఎంత బాగుపడింది చెప్పు. 5 సంవత్సరాలు శ్రీకాళహస్తిలో ఉన్న పబ్లిక్ జీవితాలన్నీ నాశనం చేసాం, అస్తవ్యస్తం చేసాం. Land grabbing, sand grabbing, gravel grabbing, ఇక్కడ పడితే అక్కడ కబ్జాలు, ఈ రకంగా ఎంత అస్తవ్యస్త పెట్టిన వ్యవస్థని ఈ 14 నెలల్లో దాన్ని చక్కబెట్టామంటే అది ఎన్డీఏ కూటమి చిత్తశుద్ధి అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, నిజంగానే ఈ రోజున్న దీంట్లో ఇంకొకటి చెప్తున్నా, మీకు వచ్చిన దీంట్లో ఇక్కడి నుంచి ఎంతో మంది స్టూడెంట్స్ పాస్ అవుట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ కింద పెడుతున్నాం. అట్నే ఒక 5 సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో కోర్సెస్ అవి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఆ 5 courses 70,000 rupees per annum fix చేయడం జరిగింది. దాంట్లో కూడా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఈ కాలేజ్కి ఇచ్చారు, ఆన్లైన్లో కూడా పెట్టారు. సో నెక్స్ట్ ఇంకొక 15 డేస్లో కూడా, 15-20 డేస్లో మొత్తం కూడా టాప్ క్లాస్గా రెడీ చేస్తాం. ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా మరి నాకు తెలిసి నెక్స్ట్ వర్కింగ్ డే అంటే రేపు అంతా ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చేస్తుంది. So we are opening KIIT with a grand welcome to Lokesh గారు. కానీ ఒకటి మాత్రం శ్రీకాళహస్తి ప్రజలందరి తరఫున, నా తరఫున కోరుతున్నా, దయచేసి లోకేష్ అన్న వచ్చి ఇది ఓపెన్ చేయాలని చెప్పి నేను కోరుతున్నా. తప్పకుండా మోస్ట్ లైక్లీ ఫస్ట్ అన్న సెకండ్ అన్న వారి టైం బట్టి నేను విజయవాడకు పోతున్నా. విజయవాడకు పర్సనల్గా ఆయన స్వామివారి ప్రసాదం ఇచ్చి, ఇంకోటి కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను, చిన్నోడైనా నాకన్నా చిన్నోడు, కానీ చిన్నోడైనా చెప్తున్నా, ఆయనకు పాదాబంధాలు చేస్తాను నేను లోకేష్ అన్నకి. అట్నే సార్ చంద్రబాబు నాయుడు గారు మీకు పర్సనల్ చెప్తున్నా, మీ రుణం ఎప్పుడు మేము మర్చిపోలేము. కాళహస్తి అంతా కూడా మీకు, లోకేష్ అన్నకి, పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటాం. మీరు it's the biggest gift you can ever give me in my life. మా జీవితంలో నాకు మంత్రి పదవి ఇచ్చినా కూడా ఇంత ఆనందం ఉండేది కాదు, కానీ ఇది ఇచ్చిన దానివల్ల నిజంగానే మా జన్మ ధన్యం అయిపోయింది. బొజ్జల కుటుంబం ఉన్నంత కాలం, శ్రీకాళహస్తి కుటుంబం, శ్రీకాళహస్తి స్కిట్ కాలేజ్ ఉన్నంత కాలం బొజ్జల కుటుంబం గురించి ఇక్కడి నుంచి మాట్లాడుకుంటా ఉంటాం. ఎంతో మంది చదువుకుంటారు. సో దీనికన్నా నాకు చాలు సార్, ఈ జన్మకి చాలు. నాకు జీవితాంతం నేను, మా భార్య, మా అమ్మ మీకు ఎల్లకాలం రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటాను.
పూర్వ విద్యార్థులకి
విద్యార్థులు వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను, ఎవరైతే ఇక్కడ చదివి డబ్బు కట్టుకోలేక మరి సర్టిఫికేట్ కూడా తీసుకోలేకుండా ఇంకా ఉన్నారు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి వచ్చే 2 డేస్లో రావాలి, వచ్చి నన్ను కలవాలి. తప్పకుండా సార్ దగ్గర తీసుకొచ్చి వీసీ గారిని కల్పిస్తారు, ఈఓ గారిని కల్పిస్తారు. వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.